అహ్మదాబాద్ ప్రమాద ఘటనకు గల కారణాలు తెలుసుకునేందుకు ఉన్నతస్థాయి దర్యాప్తు కమిటీని ఏర్పాటు చేసినట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. వివిధ ఏజెన్సీలు ఇప్పటికే చేపట్టిన దర్యాప్తు సజావుగా సాగుతున్నట్లు తెలిపింది. బ్లాక్ బాక్స్ విశ్లేషణ కొనసాగుతోందన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అందులో వెలువడే సమాచారం కోసం ఎదురు చూస్తున్నట్లు చెప్పారు.
అహ్మదాబాద్ ప్రమాద ఘటన నేపథ్యంలో విమానయాన భద్రతపై పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఢిల్లీలో సమీక్ష నిర్వహించారు. అనంతరం పౌర విమానయాన శాఖ కార్యదర్శి సమీర్ కుమార్ సిన్హాతో కలిసి మీడియాతో మాట్లాడారు. అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి 2 కిలోమీటర్ల దూరం వెళ్లిన తర్వాత 650 అడుగుల ఎత్తులో ఉన్నప్పుడు విమానం కూలిపోయినట్లు పౌర విమానయాన శాఖ కార్యదర్శి సమీర్ కుమార్ సిన్హా తెలిపారు. అహ్మదాబాద్ ఏటీసీకి పైలట్ మేడే కాల్ ఇచ్చిన తర్వాత తిరిగి ఏటీసీ సంప్రదించినా విమాన సిబ్బంది నుంచి స్పందన లేదన్నారు. ప్రమాదం జరిగిన వెంటనే సహాయ బృందాలు ఘటనాస్థలికి చేరుకున్నట్లు తెలిపారు. 2 గంటల్లో ఉన్నతాధికారుల బృందమంతా ఘటనాస్థలికి చేరుకుందని సిన్హా చెప్పారు. గుజరాత్ ప్రభుత్వం తక్షణమే స్పందించి క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించగా సాయంత్రం 6 గంటల కల్లా అగ్నిమాపక శాఖ మంటలు ఆర్పేసినట్లు పౌర విమానయాన శాఖ కార్యదర్శి సిన్హా వెల్లడించారు. విమాన ప్రమాద ఘటనపై 5 సభ్యులతో దర్యాప్తు కమిటీని ఏర్పాటు చేసినట్లు పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. అవసరమైతే మరికొంతమంది సభ్యులను చేరుస్తామన్నారు. కేంద్ర హోంశాఖ కార్యదర్శి ఆధ్వర్యంలో మరో కమిటీని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. వివిధ రంగాల నిపుణులతో ఏర్పాటు చేసిన ఉన్నతస్థాయి కమిటీ 3 నెలల్లో నివేదిక ఇస్తుందన్నారు. బ్లాక్ బాక్స్ విశ్లేషణ తర్వాత అన్ని విషయాలు తెలుస్తాయని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు.
The accident that has happened near Ahmedabad airport shook the entire nation, and my deepest condolences to all the families who have lost their loved ones in the incident. I have also personally lost my father in a road accident. So to a certain extent, I can understand the pain and anguish that the family members are feeling. And from the ministry, taking utmost seriousness of the incident, the Aircraft Accident Investigation Bureau, which was formed specifically to look into the incidents, accidents that happen around aircrafts, the AIB has started its process of investigation. Is the recovery of the black box yesterday around 5 p.m. from the site. The AIB team believes that this decoding of the black box is going to give a in-depth insight into what would have actually happened moments before the crash itself. So we are also eagerly waiting.
అహ్మదాబాద్ దుర్ఘటన నేపథ్యంలో బోయింగ్ 787 డ్రీమ్లైన్ విమానాల్లో వన్ టైం భద్రతా తనిఖీలు నిర్వహించారు. ఎయిర్ ఇండియా వద్ద మొత్తం 33 డ్రీమ్లైన్ విమానాలు ఉన్నాయి. డీజీసీఏ ఆదేశాల మేరకు తనిఖీలు చేపట్టినట్లు ఎయిర్ ఇండియా వెల్లడించింది.